బాబును నమ్మేస్తారు ఈసారి, నో డౌటు. ఆ రెండు విషయాల్లో ఈ ప్రచారం బాగా ఇరవై నాలుగు గంటలుగా మొదలైపోయింది. ఏంటి రెండు విషయాలు అంటే పింఛన్ల విషయంలో. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం మేము అన్నీ అమలు చేసేసామని చెప్తున్నా దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు ప్రతిపక్షాలు. కానీ వృద్ధులకి ఇచ్చే పింఛన్ల విషయంలో, వికలాంగులకి ఇచ్చే పింఛన్ల విషయంలో, లేదంటే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో పథకాలు, వాటి విషయంలో మాత్రం వెనక్కి తగ్గరు. ఖచ్చితంగా Chandrababu ని ఆ విషయంలో నమ్మచ్చు అని చెప్పి ఇప్పటికే ప్రజల్లోకి ఒక సంకేతం పంపి పంపిస్తోంది త్రూ సోషల్ మీడియా ద్వారా ఆ Telugu Desam party social media wing ఏదైతే ఉంటుందో అది. ఎందుకంటే మిగిలిన విషయాల్లో ఏదైనా జరగచ్చు, చెప్పలేం. కానీ ఈ పింఛన్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే ఇంతకుముందు రుణమాఫీ చేయలేకపోవచ్చు ఆయన, ఇంతకుముందు ఆ విషయంలో ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి ఉండకపోవచ్చు, అమరావతిలో సింగపూర్ తరహా రాజధాని తీసుకొస్తానని తీసుకురాకపోయి ఉండొచ్చు, అది ఇంకా రాకపోవచ్చు, ఇవన్నీ పోవచ్చు పక్కకి. కానీ పింఛన్ల విషయంలో మాత్రం వృద్ధుల విషయంలో, వితంతువుల విషయంలో, వికలాంగుల విషయంలో ఆయన ఇస్తానన్నది మాత్రం ఖచ్చితంగా ఇవ్వచ్చు అనే ఒక సంకేతం అయితే పంపిస్తున్నారు. Because of ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రెండు విషయాల్లో పెద్దగా దృష్టి పెట్టకపోవడం, కేవలం మూడు వేల ఐదు వందలకే పరిమితం చేయడం పెంపు, అలాగే వికలాంగులకు మొత్తం అసలు ఏమీ లేకపోవడం, అంటే ఇంతకుముందు ఎంత ఉందో అంతే ఇస్తారు తప్ప అదనపు లబ్ధి అయితే లేకపోవడం. లేదంటే రేపు పొద్దున వాళ్ళకు కూడా ఈ మూడు వేల ఐదు వందలు అందరికీ సమానంగా వర్తింపజేస్తామని అంటారేమో, అదే ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఎనిమిదిలో లాస్ట్లో పెంచుతామంటున్నారు రెండు రెండు వందల యాభైలు. సో అది పెద్దగా ఆకట్టుకోవట్లేదు. సో అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రెండు విషయాల్లో Chandrababu నమ్మే అవకాశం ఉంటుంది అనేది, అదే కనుక జరిగితే సీన్ ఎంత మారుతుంది అనేది కూడా చూడాలి.